మార్పు కావాలంటే తామే రావాలా అంటూ సీఎం సీటు గెలిచేసినారు. ఇప్పుడు రాబోయే ఎంపీ ఎన్నికల్లో సత్తా చూపించాలని రెడీ అయిపోతున్నారు కాంగ్రెస్ లీడర్లు. సెంటిమెంట్ని ఫాలో అయిపోతా ప్రచారం మొదలుపెట్టేదానికి రెడీ అయిపోతున్నాడు సీఎం గారు. ఇంకోవైపు అసెంబ్లీ పోయినా పార్లమెంట్లో మాత్రం పక్కా దుమ్ము లేపాలా అనే కసితో ఉన్నారు కారు పార్టీ లీడర్లు. వాళ్ళు వీళ్ళు కాదు మేమే అంటున్నారు మరోవైపు పువ్వు పార్టీ లీడర్లు. ఎవరు గోల వాళ్ళదే అన్నట్టుంది వ్యవహారం.
సై అంటే సై అన్నట్టే నడుస్తున్నది తెలంగాణలో రాజకీయం. అసెంబ్లీ ఎలక్షన్లు ఒడిచిన 2-3 నెలలకే మళ్ళా ఎంపీ ఎలక్షన్లు వచ్చేటాలకు అన్ని పార్టీలు రూవడిగా తయారైతున్నాయి. చెయ్యి పార్టీ వాళ్ళు ఫుల్ జోష్ మీద ఉన్నారు. సీఎం రేవంత్ సారు ఎన్నికల ప్రచారం సురువు చేస్తేందుకు తయారయ్యిండు. వచ్చే నెల 2 తారీఖు నాడు ఇంద్రవెల్లి పోతాడట సారు. నాగోబా దేవతను దర్శనం చేసుకొని ఇక అక్కడి నుంచే పార్లమెంట్ ఎన్నికలకు జంగు సైరను ఊదుతాడట. అదీగాక ఇంద్రవెల్లి సారుకు అచ్చొస్తున్నదట. పిసిసి చీఫ్ సీట్లే ఊకున్నాక తొలత తొలత ఇంద్రవెల్లికే పోయిండట సారు. ఇక ఇప్పుడు సీఎం అయినాక మళ్ళా తొలత తొలత ఆదిలాబాద్ జిల్లా టూర్కే పోతున్నాడు సారు. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు బావ బామార్దులు KTR sir, Harish Rao sir car పార్టీకి రిపేర్లు చేసే పనిలే పడ్డరు. దినా ఓ నియోజకవర్గంలో మీటింగులు పెడతారు. అట్లా సొంత నియోజకవర్గం సిరిసిల్లలో మీటింగ్ అయ్యిండు కేటీఆర్ సారు. ఇక చూడరు ఏమన్నాడు.
ఆయన 3 మీటర్లు కూడా లేడు, ఆయన అన్నట్టు మనం 100 మీటర్ల లోపల బొంద పెడతాడట. ఆయన 3 ఫీట్లు కూడా లేడు ఆయన అన్నట్టు 100 మీటర్ల లోపల బొంద పెడతాడట. ఈ ప్రగల్భాలు నీకంటే ముందు మీ గురువర్యులు మాట్లాడిండు. ఇక వాళ్ళ గురువర్యుల పేర్లు ఎందుకు తీ గాని నీ గురువు మాట్లాడిండు, ఇంతకంటే ముందున్న పెద్ద పెద్ద తీస్మార్కాన్లు మాట్లాడిండు. నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం, బొంద పెడతాం, ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీస్మార్కాన్లు మాట్లాడిండ్రు. ఆ తీస్మార్ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడ్డరఖాన్తో ఏమవుతుంది అనే మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇంకో దిక్కు సిరిసిల్లల కారు పార్టీ తరఫుకి వెళ్ళి గెలిచిన వార్డు కౌన్సిలర్లలో 12 మంది అలిగి కేటీఆర్ సార్ మీటింగ్కే పోలేదట. లోకల్ లీడర్లతోని లోల్లులు పెట్టుకొని పెద్ద సార్ మీటింగ్కే డుమ్మా కొట్టిర్రట. అయితే పోయేటోళ్ళు పోతే పోని 5 ఏండ్లలో మళ్ళా మస్తు మంది కొత్తోళ్ళు వస్తారు, నారాజు కాకుర్రి అన్నట్టు చెప్పుకొచ్చిండు కేటీఆర్ సారు. ఇక అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టిందట ముంతంత గొప్ప అన్నట్టు ఎంపీ సీట్లన్నీ మాయే అంటున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. ఇక చూడు రాళ్ళ ముచ్చట.
కేటీఆర్ గారు కూడా మరి ఆ ఓటమి డిప్రెషన్లో వారు చేసేటువంటి వ్యాఖ్యలు బీజేపీ కాంగ్రెస్ ఒకటేనని ఈ రకంగా మతి భ్రమించినట్టుగా మాట్లాడుతున్నారు. ఆ ఓటమిని తట్టుకోలేక ఇవాళ కాంగ్రెస్ను, వంశపారంపర్య రాజకీయాన్ని, కాంగ్రెస్ విధానాలను, కాంగ్రెస్ అవినీతిని ఎదుర్కొనే పార్టీ బీజేపీ మాత్రమే విషయాన్ని ప్రజలు దేశమంతా గమనించి ఆదరిస్తూ ఉంటే మీరు ఇవాళ ఆ ఓటమి మరి డిప్రెషన్లో ఏం మాట్లాడుతున్నారో మీకు తెలియకుండా మాట్లాడుతున్నారు.
గదన్నట్టు మేమంటే మేమే అనుకుంటారు అందరూ. అసెంబ్లీ ఎలక్షన్ల అప్పుడు కూడా గిట్టనే అనుకున్నారు. ఆఖరికి వాళ్ళిన్ని వీళ్ళిన్ని పంచుకున్నట్టు అయింది. ఇక ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో ఏమవుతుందో చూడాలి మరి.
పార్టీలు ఫుల్ ఫామ్స్తో మారిపోతున్నాయి, లీడర్ల మాటలు మారిపోతున్నాయి. రోజు రోజుకి ఏపీలో రాజకీయం ఎన్నికల రంగు పులుముకుంటాంది. మరీ షర్మిలక్క ఏపీ రాజకీయాల్లో అడుగుపెట్టినాక ఏకంగా పార్టీల పేర్లే మార్చేస్తుంది. అక్క యాడ మీటింగ్ పెట్టినా అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగి అయినా సరే అన్న దగ్గరికే పోతుంది. ఇంకా ఓవైపు వైసీపీ సమరానికి సిద్ధం అంటంటే మరోవైపు బాబు అందరినీ కదలి రమ్మంటున్నారు. షర్మిలక్క సై సై అంటాంది. భలే రసవత్తరంగా సాగుతుంది ఏపీలో ఎన్నికల పంచాయతీ.
ఎప్పుడో మూలకు పడ్డ బాణాలన్నీ ఇప్పుడు మళ్ళా ముంగటేసుకొని ఇటు అన్నకు అటు చంద్రాల సారుకు పువ్వు పార్టీ వాళ్ళకు అందరికి సూటి పెడుతున్నది షర్మిలక్క. చెయ్యి పార్టీ వాళ్ళు వస్తేనే ఏపీకి ప్రత్యేక హోదా వస్తుంది అన్నట్టు చెప్పుకొస్తున్నది.
రాజశేఖర రెడ్డి గారు మాట మీద నిలబడే నాయకుడు, ఏ మాట ఇచ్చినా మాట తప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి మీరు ఎన్ని మాటలు చెప్పారు? స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పారు, ఆ మాట తుంగలో తొక్కారు. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు, పూర్తి మద్యపాన నిషేధమని నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను అని చెప్పారు. పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను అసలు మీ ముందుకొచ్చి ఓట్లే అడగనన్నాడు జగనన్న గారు.
ఇంకో దిక్కు దినాం మీటింగులు పెట్టి అన్నను ఆడిపోసుకుంటాంది కాబట్టి ఫ్యాన్ పార్టీ వాళ్ళు దుబ్బెత్తిపోస్తున్నారు కదా, దాని మీద ఏమన్నదో చూడర్రి అక్క.
భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ, పులి కడుపున పులే పుడుతుంది. నా ఒంట్లో ప్రవహిస్తున్నది రాజశేఖర రెడ్డి రక్తం. వైఎస్ షర్మిల రెడ్డి ఇక్కడ.
ఇక చెయ్యి పార్టీ వాళ్ళ ముచ్చట్లు గిట్లుంటే సైకిల్ పార్టీ వాళ్ళ ముచ్చట్లు ఇంగింత ఉడుకుడుకుంటున్నాయి. రాన్రి రాన్రి అని అందరినీ జమ చేసి ముచ్చట్లు చెప్తున్నాడు చంద్రాల సారు. భీమిలి మీటింగుల మాట్లాడుకుంటా భారతంలో అర్జునుణ్ణి అన్నాడు కదా సీఎం జగనాల సారు. ఆగో దాని మీద ఏమన్నాడో చూడర్రి బాబు.
నిన్న పురాణాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నేను అభిమన్యుడిని కాను, అర్జునుడినని. నువ్వు అభిమన్యుడు కాదు, అర్జునుడివి కాదు, నువ్వు భస్మాసురుడివి. ఎవరైతే ప్రజలు ఓటేశారో వాళ్ళ నెత్తి మీద చేయబెట్టిన వ్యక్తివి నువ్వు. 72 రోజుల్లో ఆ ఓటు నీ నెత్తిన పెట్టి నీకు వ్యతిరేకంగా వేసి నిన్ను భస్మాసుర వధ చేసే బాధ్యత 5 కోట్ల ప్రజానీకం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఇటు చంద్రాల సారు ముచ్చట్ల మీద ఫ్యాన్ పార్టీ మంత్రులు కూడా గట్టిగానే సాపిస్తున్నారు. ఈసారి చంద్రాల సారును సొంత నియోజకవర్గం కుప్పంలోనే గెలవనీయం, చూసుకుందామా అన్నట్టు మాట్లాడతారు.
నేను ఒకటే చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, ఈ రాష్ట్రంలో నువ్వు అధికారం లేక రావు. ఈ జిల్లాలో కుప్పంతో సహా అన్ని స్థానాలు కూడా మేము గెలుస్తాం.
మొత్తానికి బస్తీ మే సవాల్ అన్నట్టే నడుస్తున్నది పార్టీల నడుమ లీడర్ల నడుమ లడాయి. ప్రత్యేక హోదా అనుకుంటే చెయ్యి పార్టీ వాళ్ళు మళ్ళా పతార పెంచుకునే ఇగురం చేస్తుంటే సైకిల్ పార్టీ వాళ్ళు ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఒగళ్ళ మీద ఒగళ్ళు దుబ్బెత్తి పోసుకుంటా బండి నడిపిస్తున్నారు. మరి ఇక ఎవళ్ళ పంట పండుతుందో ఏమో చూడాలి.
లీడర్లు ఎప్పుడు దొరుకుతారు, ఎప్పుడైతే మాట వింటారు, ఎప్పుడైతే మెతగ్గా మాట్లాడతారు, ఇవన్నీ జనానికి బ్రహ్మాండంగా తెలుసు. అందుకే అదను చూసి పదును పెట్టాలా అన్నట్టుగా ఎన్నికల టైంలోనే ప్రజలు లీడర్లను పట్టుకొని కడిగి పారేస్తుంటారు. సందు సిక్కితే చాలు సమస్యలన్నీ ముందరు పెట్టేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు ఏమో కానీ అధికార పార్టీ లీడర్లకైతే చుక్కలు చూపిస్తున్నారు. ఇదిగో చూడండి,
చూసిర్రు చూసిర్రు చూసిర్రు, ఇక అసలు టైంలో లేచుకుంటున్నారు పబ్లిక్. ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ లీడర్లకు సుక్కలు చూపిస్తున్నారు. ఓట్ల కొరకు ఊర్లు పట్టుకొని తిరుగుతున్న లీడర్లకు చెమటలు పట్టిస్తున్నారు. ఎగస్ పార్టీ వాళ్ళే కాదు, అధికార పార్టీ వాళ్ళు కూడా లొల్లులు చేస్తారు. సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం ఊర్లో పొంటి ప్రచారానికి పోయిందట మంత్రి ఉషా శ్రీచరణ్ మేడం. చిన్నపరెడ్డిపల్లె ఊరోళ్ళు పోయి రోడ్డుకు అడ్డం పడ్డారు. ఎమ్మెల్యే శంకర్ నారాయణ ఎత్తి ఎట్ల పడేసినట్టు చేసిండు. ఊర్లే ఓ రోడ్డు లేదు, ఓ మోరిలు లేవు అని గాయ గాయ చేసిండ్రు పబ్లిక్. ఫ్యాన్ పార్టీ కార్యకర్తలే తిరగబడటాలకు మంత్రి మేడం మాట ముచ్చట చేయకుండానే వెళ్ళిపోయిందట. గీ చిన్నపరెడ్డిపల్లెలో ఉన్నది 100కి 90% ఫ్యాన్ పార్టీ వాళ్ళేనట. మరి ఇక కంసకం రోడ్లు మోరీలు అన్న కట్టేయకపోతే నాదాని కాదా, అందుకే పొరక పొరకలు చేసిర్రు. ఇది ఇట్లుంటే ఇంకో దిక్కు గౌనిపల్లి అనే జాగల ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీటింగ్ పెట్టుకుంటే ఆడోళ్ళంతా పోయి ఆగబట్టిర్రు. ఖాళీ బిందెలు తీసుకొచ్చి రోడ్డు మీద కూకున్నారు. 3 నెలల సంది నీళ్ల సుక్క దొరుకుతలేదట. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళన్నా పట్టించుకున్న పాపన పోతలేరట. 3 నెలల సంది నీళ్లు ఇయ్యకపోతిరి ఏం దాగి బతకాలి అని కదిరికెళ్ళి హిందూపురం పోయే బాట మీద అడ్డేసిర్రు. నీళ్ళు ఇచ్చేదాకా లేచేది లేదని లొల్లి లొల్లి చేసిర్రు. ఎమ్మెల్యేను పొట్టు పొట్టు ఆడిపోసుకున్నారు. వీళ్ళే కాదు, ఎలక్షన్ల టైం కాబట్టి ఓట్లు అడగనికే పోతున్న లీడర్లకు పబ్లిక్ ఎవరు ఏమంటారోనని బుగులు చుట్టుకున్నట్టే ఉన్నదట. ఇప్పుడు పబ్లిక్ కూడా ఎలక్షన్ల టైంలో అయితేనే పనులన్నీ అవుతాయి, లీడర్లను అస్సలు సల్లీడు వద్దన్నట్టే చేస్తారు. దొరికితే చాలు గట్టిగా ఆరుసుకుంటున్నారు.
పొత్తుల సంసారం ఎప్పుడో ఒకసారి కొట్టుకొని విడిపోవాల్సిందే అని పెద్దోళ్ళు ఊరికనే అనలే. రాజకీయాల్లో అయితే అప్పుడప్పుడు పొద్దున్న పెట్టుకునే పొత్తు పొద్దెక్కేలోపే పట్టుమంది అయిపోతుంది. అంతే మరి, మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడినట్టు పొత్తులు ఎక్కువైతే లీడర్ల మధ్య పట్టింపులు ఎక్కువైతాయి. చివరికి ఆ పట్టింపులే కొంప ముంచుతాయి. బీహార్ రాష్ట్రంలో ఇప్పుడు సరిగ్గా ఇట్టే జరుగుతుంది. పాత సంసారంలో చిచ్చురేగి మరొకరితో పొత్తు పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి.
తిట్టుకున్నోళ్ళు మెచ్చుకుంటారు, మెచ్చుకున్నోళ్ళు తిట్టుకుంటారు. అదే మరి రాజకీయం అంటే. ఇక చూడర్రే, బీహార్ రాష్ట్రంలో నిన్న మొన్నటి దాకా జబ్బ జబ్బ రుద్దుకొని అబ్బా అబ్బా అనుకుంటా తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఇడుపు కాగితం తీసుకున్నారు. పొత్తుల సంసారం మా కూటమిలా కుటకుటాయి చీలిపోయింది. లాలు సారుకు సలాం చెప్పిండు, సోనియమ్మకు చెయ్యి ఇచ్చిండు, పువ్వు పార్టీ వాళ్ళ సోపతి పట్టిండు జేడీయూ పార్టీ పెబ్బ నితీష్ కుమార్. ఇదివరకు పొత్తు పెట్టుకున్న ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు టాటా చెప్పి ముఖ్యమంత్రి పోస్టుకు రాజీనామా పెట్టి మళ్ళా ఎమ్మటే పువ్వు పార్టీలతో పొత్తు కూడి 9వసారి సీఎం సీట్లకు ఊకున్నాడు. బాలే నడిచింది పోయినరి బీహార్ రాష్ట్రం రాజకీయం.
ఆఖరి దాకా జేడీయూను బీజేపీతోని కలవకుండా చేయాలని చెయ్యి పార్టీ వాళ్ళు, ఆర్జేడీ పార్టీ వాళ్ళు ముప్పు తిప్పల పడ్డారు. కానీ కిస్మత్ కులాయించలేదు. పువ్వు పార్టీ వాళ్ళు మరి ఏం చూపించిర్రో ఏమో నితీష్ కుమార్ కు అయస్కాంతం అతుక్కున్నట్టే పోయి అతుక్కున్నాడు. ఇంకో దిక్కు ఇగురంకాల సంసారాన్ని ఇచ్చుకపోయేటట్టు చేసిండు. ఊసర వెళ్ళి లెక్క తాపకోళ్లతోని పొత్తు ఊడతాడని చెయ్యి పార్టీ వాళ్ళు నితీష్ కుమార్ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకుంటున్నారు. ఇది ఇట్లుంటే సీఎం కుర్చీ నితీష్ కుమార్ చేతులకెళ్ళి గుంజుకొని లాలు సార్ కొడుకుకిద్దామని చూసిర్రాట. అందుకే పోయి పువ్వు పార్టీల షరీకై మళ్ళా ముఖ్యమంత్రి అయ్యిండు అంటున్నారు. ఇక పువ్వు పార్టీ వాళ్ళను ఓడగొట్టనింకే అందరిని కలుపుకొని చెయ్యి పార్టీ వాళ్ళు ఇండియా కూటమి పెడితే పొత్తుల సంసారం గుద్దుక సచ్చా అన్నట్టే అవుతున్నది ఇప్పుడు. మొన్న దీది సంబంధం లేదన్నట్టు మాట్లాడే, ఇక ఇప్పుడు నితీష్ కుమార్ పోయి పోయి పువ్వు పార్టీ వాళ్ళతోనే కలిసే అంత ఆగమాగమే ఉన్నది. మరి ఇక కూటమి ఎట్లా ముంగట పడుతుందో ఏమో చూడాలి.
అప్పుడు కాకపోతే ఇప్పుడు, ఇప్పుడు కాకపోతే తర్వాత, అది కుదరకపోతే ఆ తర్వాత, ఎన్ని బాధలున్నా పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక పదవి వస్తుంది. ఇట్లా అనుకోగానే అటు పదవి రావాలంటే రాదు కదా. అదిగో అట్లనే పార్టీని నమ్ముకొని ఉన్నందుకు మల్లు రవి సారికి ఇప్పుడు కాంగ్రెస్లో పెద్ద పోస్ట్ వచ్చేసింది. ఆ పోస్ట్ ఏందో కనుక్కుందాం పదండి.
అప్పుడు కాకుంటే ఇప్పుడు, ఇప్పుడు కాకుంటే ఆటెంక, ఆటెంక కాకుంటే ఇంకో ఏడాదికో రెండేండ్లకో ఎప్పుడో ఓ పాలి పార్టీని నమ్ముకోనున్నోళ్లకు పదవులు వస్తాయి. ఆగో అట్టనే ఏండ్ల కమానంకెంచి పార్టీని నమ్ముకొని పదవి లేకున్నా పబ్లిక్ లో తిరిగిన మల్లు రవి సారుకు కూడా ఓ పదవి వచ్చింది. ఢిల్లీలున్న తెలంగాణ భవనానికి పెబ్బని చేసింది షేయి పార్టీ. అంటే తెలంగాణ సర్కారోళ్లకు కేంద్ర సర్కారోళ్లకు నడుమ సారథిగా ఉండేటందుకు మల్లు రవి సార్లు పెట్టిర్రు అన్నట్టు. ఇప్పుడు ఒక్క పాలే కాదు, ఇంత మునుపు కూడా సారుకు ఈ పదవి చేసిన అనుభవం ఉందట. అందుకనే సార్లు మల్లో పాలి ఢిల్లీకి పంపించిండు తెలంగాణ షేయి పార్టీ పెబ్బ రేవంత్ సారు.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2004లో మొట్టమొదటి నాకు స్పెషల్ రిప్రజెంటేటివ్గా ఇవ్వటం జరిగింది. 4 సంవత్సరాలు అప్పుడు పనిచేసినప్పుడు అనేక ప్రాజెక్టులు అప్పుడు క్లియర్ చేసినటువంటి అనుభవం ఉంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వారితో మంచి సంబంధాలు పెట్టి నమ్మకంగా ఆ రోజు పనిచేసినందుకే ఈరోజు రేవంత్ రెడ్డి గారు నమ్మకానికి పనిచేసే విధానానికి గుర్తించి నన్ను ప్రత్యేక ప్రతినిధిగా చేశారని.
అది ఇన్నారు కదా, ఢిల్లీలో ఉన్న తెలంగాణ భవనంలో సారు మాట్లాడుకుంటా అప్పట్లో రాజశేఖర్ రెడ్డి హయాంలో ఢిల్లీలో పదవి చేసిన, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో చేస్తున్నా అన్నట్టు చెప్పుకొచ్చిండు. అంతకంటే ముందుగాల పేపర్ల మీద సంతకం పెట్టి ఫోటోలకు ఫోజులు ఇచ్చి అటెంక కుర్చీలో కూర్చున్నాడు మల్లు రవి సారు. పార్టీ లీడర్లు వచ్చి సారుకు పూల గుత్తులు ఇచ్చి ఫోటోలు దిగిర్రు. ఇక ఇదిట్టుంటే అలిగినోళ్ళని పులగం తిన్నోళ్ళని బుజ్జగించుట్ల సారుకు బగ్గ అనుభవమే ఉన్నది కదా. అగో గట్ల నడుమిట్ల నిలబడి పంచాది చేసుడు, పంచాదిని తెంపుడు సారుకు బగ్గ అలవాటైన ముచ్చటేనాయే. అందుకనే రెండు సర్కార్లకు నడుమ, అంటే అటు కేంద్ర సర్కారుకు ఇటు తెలంగాణ రాష్ట్ర సర్కారుకు నడుమ వీళ్ళ తరపు పెద్ద మనిషిగా సార్ను నిలబెట్టి అన్నట్టు షేయి పార్టీ వాళ్ళు. మరి చూడాలే సారు పెద్ద మనిషితనం ఎట్ట సాగుద్ది, ఇద్దరు నడుమ పంచాదులను సారు ఎట్ట తెంపుతాడు అనేది రేపు రేపు.
కొన్ని సినిమాల్లో హీరోతో డబుల్ యాక్షన్ చేపిస్తారు, ఇంకొన్ని సినిమాల్లో అయితే ఏకంగా ట్రిపుల్ యాక్షన్ కూడా చేపిస్తారు. అంతకుముందు చిరంజీవి, తర్వాత నాకు తెలిసి ఎన్టీఆర్, ఆ తర్వాత కళ్యాణ్ రాము, ఇట్లా డబుల్ యాక్షన్ ట్రిపుల్ యాక్షన్ సినిమాలో దండికి వచ్చినాయి. ఒకే దగ్గర నిలబడితే నిజం ఎవరు డూప్ ఎవరో గుర్తు కూడా పట్టలేమండి బాబు, అంత మాదిరి రెడీ చేస్తారు. ఒక్క సినిమాలోనే కాదంట, నిజ జీవితంలో కూడా డూపులు ఉన్నారంట. నిజ జీవితంలో డూపు లేని కిట్టు అనుకుంటున్నారా? అయితే ఇది మీకే, మీరు చూడండి.
షెయి పార్టీ పెద్ద లీడరు రాహుల్ గాంధీ సారు ఇంతకు మునుపు భారత్ జోడో యాత్ర చేసినట్టు ఇప్పుడు భారత్ జోడో న్యాయ యాత్ర చేస్తున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అట్ట సారు రెండో పాలు యాత్ర సాలు చేసిన కాంచి కొమ్ము నెంబడి డప్పోడు పడ్డట్టే పడుతున్నారు దేశంలో ఉన్న ఎగస్ పార్టీ వాళ్ళంతా. అందుట్లో అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ సార్ అయితే ఇగింత ఎక్కువనే అయిండు. సారు పాలిటే ఎమున్ లెక్కనే తయారైండు. తేపకోపాలి పబ్లిక్ లో రాహుల్ సార్ను పలసన చేసినట్టే మాట్లాడుకొస్తున్నాడు. ఇంతకు మునుపు పాలి రాహుల్ గాంధీ ఒక్కడేం కాదు, ఇద్దరు యాత్రలు చేసేది రాహుల్ గాంధీ సార్ కాదు, ఆయన డూపు అనుండే కదా. ఇగో అయితేనే ఇప్పుడు గాముచ్చట మీదనే మల్లోపాలి రాగం ఎత్తుకుండు హిమంత్ సారు. భారత్ జోడో న్యాయ యాత్ర చేసేది రాహుల్ గాంధీ కాదు, అచ్చం అచ్చుగుద్దినట్టు ఆయన లెక్కనే ఉండేటి ఆయన డూపు అనుకొచ్చిండు. అంతేకాదు గీ నడమ అస్సాంలో లొల్లైనప్పుడు బస్సులో కూర్చొని పబ్లిక్ కు చెయ్యి ఊపింది రాహుల్ గాంధీ సారు కాదట, ఆయన డూపేనాట. తొందరలోనే గా డూపెవలు, ఆయన పేరేంది, ఆయన ఊరేంది, ఆయన ఎక్కడి నుంచి పట్టుకొచ్చి అనేటి అన్ని బయట పెడతా అన్నట్టే చెప్పుకొచ్చిండు సారు ముచ్చట్లు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే అచ్చం రాహుల్ సారు ఒదిగనే ఉండేట ఆయన కూడా న్యాయయాత్ర సారెంబడే తిరుగుతుండట. అస్సాం రాష్ట్రంలో ఉన్న సోనిత్పూర్ జిల్లాలైన ఓ కార్యంలో ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు హిమంత్ బిశ్వశర్మ సారు. ఇక ఇదిట్టుంటే రాహుల్ సారు రెండో పాలు చేస్తున్న యాత్రలో ఏడికి పోయినా కట్టెల పుల్లిరికినట్టు పడిపడనోళ్ళు అడ్డం పడుతూనే ఉన్నారు. కాళ్ళల్లో కట్టె పెట్టినట్టే చేస్తున్నారు. ఇది చాలదన్నట్టు ఎంపీ ఓట్లు దగ్గర పడుతుంటే ఒకరిని చూసి ఒకలన్నట్టు తేపకొకరు షెయి పార్టీ వాళ్ళ సోప తిడిచిపెట్టి దూరం దూరం పోతున్నారు. మొన్న బెంగాల్ రాష్ట్రంలో మమతక్క, నిన్న బీహార్ రాష్ట్రంలో నితీష్ సారు. మరి రేపేవలో ఓట్ల నాటికి ఎట్టుంటదో ఇక మరి చూడాలే. హిమంత్ సార్ చెప్పిన ముచ్చట్ల మీద రాహుల్ సారు ఏమంటాడు ఏంది అనేది ఇక.
వచ్చే ఆడవాళ్ళకి రోజు ఇంట్లో గొడ్డు చాకరీ ఉంటుంది. అన్ని పనులు ఏం కత్తగానే బట్టలు ఉతకడము, ఉతికిండే బట్టల్ని ఆరబెట్టడము, ఆరిండే బట్టల్ని మళ్ళీ నీట్గా మడత పెట్టడము, రోజంతా ఇంట్లో పనితో చాలా అలసిపోతారండి బాబు వాళ్ళు. అందుకే మా అమ్మకి అట్లాంటి బాధ ఉండకూడదనే వాషింగ్ మిషన్ కొనిచ్చిన. కానీ ఇప్పుడు బట్టలు మడత పెట్టేదానికి కూడా తిప్పలు పడుతుంది. కానీ ఇప్పటి నుండి ఆ తిప్పలు కూడా లేవంట, బట్టలు మడత పెట్టే మిషన్ కూడా వచ్చేసిందంట. చూడండి.
అది చూసిర్రా, ఇగో ఇదే ఇప్పటిదానిక చెప్పిన బట్టలు మడత పెట్టేటి మిషన్. చూసిర్రు కదా ఎట్ట మడత పెడుతున్నదో, ఎంత మంచిగా మడత పెడుతున్నదో. ఇగో గీ తమ్ముడే దాన్ని తయారు చేసింది. సిరిసిల్లలున్న పెద్ద బల్లె 10వ తరగతి చదువుకుంటుండట గీ తమ్ముడు, పేరు హేమంత్. గా మిషన్ తయారు చేయాలని ఎందుకు అనిపించిందో గా తమ్ముడే చెప్తుండే ఇనూరి.
మా నాన్న కూడా పవర్ లూమ్స్లోనే వర్క్ చేస్తూ, మా నాన్న అదే పని రిపీటెడ్ చేయడం వల్ల హ్యాండ్ పెయిన్స్, లెగ్ పెయిన్స్ చాలా బాగా వచ్చాయి. సో దానికి ఏదైనా చేయాలని చెప్పేసి అనుకున్నాను. అందుకనే నేను పవర్లూమ్ క్లాత్ ఫోల్డింగ్ మిషన్ అనేది చేశాను. దీనివల్ల ఏంటిదంటే ఇది క్లాత్ అనేది ఫోల్డ్ చేస్తుంది. ఇది అందరికీ అంటే పవర్లూమ్ వర్కర్స్ అందరికీ ఉపయోగపడుతుంది.
అది ఇన్నారు కదా, బట్టలు తయారు చేసేటందుకు ఎంత తిప్పల పడతారో బట్టలు మడత పెట్టేటందుకు కూడా అంతే తిప్పల పడుతుంటారట నేతన్నలు. అలా నాయన కూడా అట్టినే తిప్పల పడేటోడు ఉండేనట. అలా నాయన జీవిడిసినాక తమ్ముడు కూడా నేసిన బట్టల్ని మడత పెట్టేటందుకు కూలి పనికి పోయేటోడు ఉండేనట. గా తిప్పల చూసినాకనే బట్టలు మడత పెట్టేటి మిషన్ ని తయారు చేయాలని అనుకున్నాడట గీ తమ్ముడు. అందుకనే 2 నెలల నుంచి తిప్పల పడి ఇగో గీ మిషన్ ని తయారు చేసిన అని చెప్పుకొచ్చిండు. అగ చూడురి, అడో రెండు ఇడో రెండు ఇనుప రాడ్లకు టాకాలేసిండు. సైకిల్ గిల్లలకు తగిలించేటి షైన్లు పట్టుకొచ్చి ఒడుపుతోని ఇగో ఈసొంటి ఇగ్రం చేసిండు తమ్ముడు. మంచి ముచ్చటే, మంచి ఇగ్రమే. ఇగిట గీ మిషన్ ని చూసిన వాళ్ళంతా తమ్ముడిని మస్తు మెచ్చి మెడ మీద వేసుకుంటున్నారట. మెచ్చుకోరా మరి గసవంటి ఇగ్రం చేస్తే. ఆ.
ఈ అండి ఇవాళ పటాస్ వార్తలు పట్టాసులు మాదిరి పేలిపోయినాయి కదా. మళ్ళా పటాస్ వార్తల్లో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, పోయొస్తా. 10TV చూస్తా ఉండండి.